హాయ్ హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై చాలల్ నేను నోడ్తా ఎమ్ ఎస్ కు కన్నడ చాలాల్ సో ఇవతీ ఈ బస్కి తప్పిరవంతే బ్రేక్ఫాస్ట్ రెసిపిన ఈ వ్లగల్లీ శేర్ మాకుతీ త ఈజీ అండ్ క్విక్కుబోదు సో అదే అదింత ముంచే యారెనల్ సబ్స్క్రైబ్ మే హే నోడ్తా ప్లీజ్ సబ్స్క్రైబ్ మోడి అంటే పూర్తి వీడియోన నోడి ఇష్ట వన్ లైక్ కొడి అదే ని ఫ్రెండ్స్ ఫ్యమలి కూడా శేర్ మి ఈ బస్లిగంతో టీఫను పర్ఫెక్ట సూట్ అదే మక్లు కూడా ఇష్టపట్ తింటారు సో బీగా యరీతి అంత నోడ సో మొదలగే బౌలన తగండు అక్కడే నోర్స్తాల్ ఆ బౌల ఎర బౌలస్ రగి హిట్టను తగ్దీ న మామూలు మొత్తం మోడెల యూస్ మతీవల్వ అదే హిట్టను తగ్దీ అని అదే బౌల బౌలస్ట్టు గోధి హిట్టను తగం అది అదే బౌల కాలు బాగా అు నూ అక్క హిట్టను కూడా తినీ అక్క హిట్ హాక్రం తు క్రిస్పీయంతే అదే ఒర హసీ మెణసినకైదను హాకీ అూడ సన్నదాగా హచ్చి హాకీ నన్నిల్లీ స్పూన్ అు జీర్గ కూడా హాకీ అంటే ఒక అప్పు ఈ సన్నదా కట్ మి హాకీ మీడియం సైజ్ అది ఒరటిందూ తి అది అదే స్వల్ప ఒందూన ఉప్పును కూడా హాకీ హి చిక్స్కో సో చీ మిక్స్కండే అదే స్వల్ప స్వల్ప నీరు హు చీ గంట ఇదంతే చన కలస్కో సో అది గంటాక హీ స్వల్ప స్వల్పే నరకుండా నోడి ఈ రీతి చన మిక్స్కో సో చూ మిక్ మిక్స్దరి దోసె సరి కూడా హతవారి బరుతే సో నోడి ఈ రెడీ అయితే బన్నీ దోసేన హాక మొదలైన్ స్టవ్న హి తవ బి ఇతా సో తవ చీ బాగా ఆవగా దోసే తున్న చన బెదకె కచ్కొడో ఆ థర్ ఎలాగ ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ಬರುತ್ತೆ ನೋಡಿ ಈಗ ಕಾದಿದೆ ಚೆನ್ನಾಗಿ ಸೊ ಇವಾಗ ಅದಕ್ಕೆ ಎಣ್ಣೆನ ಸವರಿ ಸೊ ಒಂದೊಂದೇ ಹಾಕ್ತಾ ಇದ್ದೀನಿ ಸೊ ಹಾಕ್ಬಿಟ್ಟು ಸುತ್ತ ಸ್ವಲ್ಪ ಎಣ್ಣೆನ ಹಾಕಿ ಸೊ ಒಂದು ಲಿಟನ್ನ ಕ್ಲೋಸ್ ಮಾಡಿಬಿಟ್ಟು ಒಂದು ಐದರಿಂದ ಏಳು ಸೆಕೆಂಡ್ ಚೆನ್ನಾಗಿ ಬೇಯಿಸಿ ಸೊ ನೋಡಿ ಈಗ ಒಂದು ಐದು ಸೆಕೆಂಡ್ ಆದಮೇಲೆ ಎಷ್ಟು ನೀಟಾಗಿ ಬರ್ತಾ ಇದೆ ಚೆನ್ನಾಗಿ ಬರ್ತಾ ಒಂದು ಚೂರು ಕೂಡ ಹೆಚ್ಚಿಗೆ ಅಂಟ್ಕೊಳ್ಳೋದು ಈ ಥರ ಏನೂ ಆಗಲಿಲ್ಲ ಅಷ್ಟು ನೀಟಾಗಿ ಬರ್ತಾ ಇದೆ ನೀವೇ ನೋಡಿ ತುಂಬ ಅಂದರೆ ತುಂಬ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ನೋಡಿ ಈಗ ಅದಾದಮೇಲೆ ಒಂದೊಂದೇ ದೋಸೆನೂ ಕೂಡ ಹಾಕ್ತಾ ಇದ್ದೀನಿ ತುಂಬ ಬೇಗನೂ ಕೂಡ ಆಗುತ್ತೆ ಡೈಲಿ ಒಂದೇ ಥರ ದೋಸೆ ತಿಂದು ಆಗಿರೋದು ಈ ಥರ ಒಂದ್ಸಲ ಟ್ರೈ ಮಾಡಿ ನೋಡಿ ನೀವೇ ತುಂಬ ಇಷ್ಟಪಟ್ಟು ಮತ್ತೆ ಮತ್ತೆ ಮಾಡ್ತೀರಾ ಅಷ್ಟು ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಕಾಂಬಿನೇಷನ್ ಕಾಂಬಿನೇಷನ್ನಾಗಿ ಚಟ್ನಿ ಕಾಯಿ ಚಟ್ನಿ ಕೂಡ ತುಂಬ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ನಾನಿಲ್ಲಿ ಕಾಯಿ ಚಟ್ನಿನ ಮಾಡಿದ್ದೀನಿ ಸೊ ನೋಡಿ ನಾನೀಗ ಸರ್ವ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಹೇಗೆ ಕಾಣಿಸ್ತಿದೆ ತುಂಬ ಅಂದರೆ ತುಂಬ ಚೆನ್ನಾಗಿತ್ತು ಸೊ ದೋಸೆಗೆ ದೋಸೆ ತೆಂಗಿನಕಾಯಿ ಚಟ್ನಿ ತುಂಬ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಶೇಂಗಾ ಬೆಚ್ಚಿನ ಚಟ್ನಿ ಕೂಡ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ನೀವು ಸಲ ಟ್ರೈ ಮಾಡಿ ನೋಡಿ ಸೊ ಐ ಹೋಪ್ ಈ ವಿಡಿಯೋ ಎಲ್ಲರಿಗೂ ಇಷ್ಟ ಆಯಿತು ಅಂತ ಅಂದ್ಕೊಳ್ತೀನಿ ಹಾಗೆ ಯಾರೆಲ್ಲ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಂಡು ನೋಡ್ತಿಲ್ಲ ಪ್ಲೀಸ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಂಡು ನೋಡಿ Thank you for watching.